Hi viewers, welcome to A to Z with Awesome Aparna. ఈరోజు మనతో పాటు ఆసమ్నెస్ని హెల్త్ ద్వారా క్రియేట్ చేయడానికి ప్రివెన్షన్స్, క్యూర్స్ అన్నీ చెప్పడానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ మధు పంగనామంల గారు మనతో ఉన్నారు. అసలు ఆయన గురించి చెప్పాలి అంటే ఏం చెప్పాలి? Board certified in sleep disorders, obesity disorders, lipid disorders. అంటే ముఖ్యంగా మనకి అసలు నిద్రలేమి దగ్గర నుండి బాగా బరువు ఎక్కిపోతే ఏం చేయాలి నుండి హార్ట్ స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్, ఇలా ప్రతి ఒక్క విషయం గురించి మనకి డీటెయిల్డ్గా వివరణతో పాటు ప్రివెన్షన్, క్యూరు, లేటెస్ట్ టెక్నాలజీలో వచ్చిన మెడిసిన్స్ అన్నీ ఆ నుండి బండిరా వరకు, అంటే ఏ టు జెడ్ మొత్తం తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారనమాట. సో డాక్టర్ గారిని పలకరిద్దాం. నమస్తే అండి.
నమస్కారం అపర్ణ గారు.
Once we hit thirty should be going to doctor every time.
Exactly, that is right.
So how about diabetes అండి? ఇప్పుడు అందరికీ ఉంటుంది కదా, ఫార్టీకి వస్తే we are hypertension and diabetes, B P and sugar ఇంట్లో చుట్టాల్లాగా అత్తగారు మామగారు లాగా అయిపోతున్నాయి.
Right,
<laughs> సో ఈ హైపర్ టెన్షన్, డయాబెటీస్ రెండు ఇంటర్లింక్డ్, ఎందుకంటే చాలా మందికి షుగర్ ఉంటే బీపీ ఉంటుంది, బీపీ ఉంటే షుగర్ ఉంటుంది.
very very good again question. రెండు ఉండాల్సిన రెండు, they're not actually they're not linked. కానీ I would say diabetes ఉన్న వాళ్ళకి హైపర్ టెన్షన్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అగైన్ వెయిట్ రిలేటెడ్ ఇది most of the time, besides genetic. Genetic ఎలాగో మా బోత్ పేరెంట్స్ డయాబెటీస్ అయితే పిల్లలకి వచ్చే అవకాశాలు ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అని చెప్పొచ్చు, unless somebody skips one generation or something.
పిల్లలకి వచ్చే ఛాన్సెస్.
But otherwise both ఒక పేరెంట్ డయాబెటిక్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ అక్కడే ఉంది. సో దీనికి ఇది ఎలాగో మనం మార్చలేం.
My God.
This is a thing which is fixed, right? That is what I was born with or you were born, that's but what we can change అన్నది మన diet, life style, exercise, maintaining our B M I, అది మన చేతిలో ఉంది. మనం ఎంతవరకు ఎక్సర్సైజ్ చేయగలము, ఎంతవరకు quality of life, that is where I think the key is to prevent. తర్వాత డయాబెటీస్ వచ్చినా కూడా రివర్స్ ఎందుకు అవుతుంది? ఇప్పుడు వెయిట్ లాస్ సర్జరీ చేసు చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి రివర్స్ అవుతుంది డయాబెటీస్.
Oh
ఇన్ఫ్యాక్ట్ మెడిసిన్స్ మీద ఉన్న వాళ్ళు, అలాగే వెయిట్ లాస్ సర్జరీ చేయించుకోకపోయినా కూడా పీపుల్ ఉన్నవాళ్ళు ఒక ట్వంటీ బాగా ఒకసారి డయాబెటీస్ నలభై ఏళ్ళకి డయాబెటిక్ అని డయాగ్నోస్ చేసిన తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకొని ఎక్సర్సైజ్ చేసి తగ్గిన వాళ్ళు నార్మల్ అయిపోయి డయాబెటీస్ లేని వాళ్ళు ఉన్నారు. ఏవన్సీ ఫోర్టీన్ ఉన్నవాళ్ళు, నేను అలాగే ఇప్పుడు ఈ కొత్త మెడిసిన్స్ టెంపరీగా at least weight loss help చేస్తున్నాయి కాబట్టి, not only that, they proven that it they can also prolong the prevention of diabetes, ఈ కొత్తగా వచ్చిన మెకానిజం ఆఫ్ యాక్షన్ అనండి.
Okay, but wait a second, which is very interesting, this thing. Actually, the thing is, ఇప్పుడు మనకి ఇండియాలో ఉన్నది నాకు తెలిసి బీపీ కానీ షుగర్ కానీ వస్తే మనం బతికినంత కాలం దానికి మెడికేషన్ డెఫినెట్గా పొద్దున ఒక రెండు టాబ్లెట్లు, నిద్రపోయేటప్పుడు ఒక రెండు టాబ్లెట్లు, insulin injection, right?
రైట్, టాబ్లెట్లు, right Right
And you are saying అవసరమే లేదు అనేసి.
అవును, exactly. Now in fact just recently ఒక ఇంకో కొత్త స్టడీ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్తో ఈ ఎవరైతే ఇలా జస్ట్ డయాబెటీస్ వచ్చి ఏ వన్ సి సెవెన్ ఎయిట్ ఉన్న వాళ్ళు, ఆ, వీళ్ళకి ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్తో డయాబెటీస్ రెమిషన్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
అంటే you cannot say cured diabetes ఒకసారి వచ్చింది అంటే, ఎందుకంటే మళ్ళీ ఒకసారి వెయిట్ వచ్చిందంటే ద- మళ్ళీ వచ్చేస్తుంది.
హ్మ్.
సో రెమిషన్ అంటాం అందుకే.
హ్మ్.
రెమిషన్ అంటే డార్మెంట్గా ఉంటుంది. మీరు కనుక లైఫ్ స్టైల్ ప్రివెంట్ చేంజ్ చేసుకుని, మార్చుకొని, ఎక్సర్సైజ్ చేస్తూ, డైట్ మామూలుగా వాచ్ చేసుకుంటే మళ్ళీ వచ్చే అవకాశాలు చాలా తక్కువ.
మరి హైపర్ అంటే డయాబెటీస్లో దీన్ని రెమిషన్ పీరియడ్లోకి తెచ్చేసి మెయింటైన్ చేసుకోవచ్చు.
Exercise, రైట్,
సో మరి hyper tension?
same thing again. Hypertension కూడా ఇంతకుముందు ఏమనుకునే వాళ్ళం, ఆ, ఒకసారి బ్లడ్ ప్రెషర్ పెరిగింది అంటే ఒకసారి మనం ఇది జెనెటిక్ రావచ్చు హైపర్ టెన్షన్. అగైన్ ఇప్పుడు మీరన్న లై we come back to the same thing again, work stress, లై ఈ షిఫ్ట్ వర్క్ చేంజెస్ అనండి, ఫైనాన్షియల్ ఇవన్నీ కలిసి, ప్లస్ మనకు ఆల్రెడీ జెనెటిక్ ఎలాగో ఉంది, జెనెటిక్లో ఉంటే chances.
yeah! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
So but again what we have under control is lifestyle changes చేసుకుంటే, మెడికేషన్ని టెంపరీగా ఒక్కొక్కసారి తీసుకోవాలి. తీసుకుంటే మా కంట్రోల్ అయిన తర్వాత మానేసిన సందర్భాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే ఇది ఆ, ఒక డాక్టర్ పర్యవేక్షణలో ఆ, చేయాలి.
హ్మ్.
అది ఎప్పుడు మానేయాలనేది డాక్టర్ గారు చెప్పాలి.
అవును.
ఆ, అంతేగాని బట్ లైఫ్ టైం ఇది లైఫ్ సెంటెన్స్ కాదు. నాకు బ్లడ్ ప్రెషర్ వచ్చింది అంటే నేను లైఫ్ లాంగ్ నేను మెడిసిన్ తీసుకోవాలి, డయాబెటీస్ వస్తే లైఫ్ లాంగ్ మెడిసిన్ తీసుకోవాలి, ఇన్సులిన్ మీద. ఒక్కొక్కసారి ఇన్ఫ్యాక్ట్ షుగర్ పెరిగి వస్తారు, ఇనిషియల్గా ఇన్సులిన్ పెడతాం జస్ట్ because అది ఇమీడియట్ కంట్రోల్ చేయాలి.
హ్మ్. ఇన్సులిన్.
నాలుగు వందల్లో ఐదు వందలు ఉంటుంది షుగర్.
హ్మ్.
అలాంటి వాళ్ళకు కూడా బట్ ఇమీడియట్ కంట్రోల్ చేయాలంటే ఇన్సులిన్ ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
అలాగని వాళ్ళకి ఇన్సులిన్ కంటిన్యూ చేస్తామంటే చేయం, because ఆ గ్లూకోజ్ టాక్సిసిటీ ఉంటాం. ఆ నాలుగు వందలు ఐదు వందలు మీరు ఏది చేసినా తొందరగా అది కిందికి రాదు. ముందు దాన్ని కంట్రోల్ చేసేసి ఆ తర్వాత మన డైట్ అది ఆ, చేసుకుంటే మన మళ్ళీ ఆ, ఈ మందులు వాడటానికి అవకాశాలు ఆ, తక్కువ.
హ్మ్. హ్మ్. So insulin resistance, this is what causes diabetes, right?
One of the One of the reasons.
One of the root causes.
Right.
So ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది
నో, ఇన్స్ డయాబెటీస్ కాకి మన ప్యాంక్రియాస్ ఇనఫ్ ప్రొడ్యూస్ చేయటం ఒకటండి main reason.
హ్మ్.
Insulin resistance is just a complementary thing.
Okay.
అంటే ఏమవుతుంది, ఆ, మన బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది, కానీ మన బాడీ వాడలేకపోతుంది. ఎందుకు వాడలేకపోతుంది? మజిల్స్లో ఎప్పుడైతే ఒబేసిటీ, వెయిట్ వచ్చిందో, ఈ కొవ్వు అన్నది వెళ్ళి ఇన్సులిన్ రిసెప్టర్స్ని కవర్ చేస్తుంది.
హ్మ్.
అంటే మనం మనం షుగర్ని మన మజిల్ ఎక్సర్సైజ్ చేస్తే మన మజిల్కి షుగర్ కావాలి.
హ్మ్.
ఈ షుగర్ కావాలి అంటే ఈ ఇన్సులిన్ గ్లూకోజ్ని మజిల్లోకి పంపించాలి, ఫెసిలిటేట్ చేయాలి. గ్లూ అది ఎనర్జీ అన్నమాట మనకి.
హ్మ్.
బట్ ఎప్పుడైతే ఈ కొవ్వుపై ఈ ఇన్సులిన్ రిసెప్టర్ మీద కూర్చుందో, ఇన్సులిన్ దాని మీద పనిచేయలేదు. దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు.
హ్మ్.
ఇప్పుడు మీకు సింపుల్గా చెప్పాలంటే, నాకు మీకు ఎంత అర్థమైందో నాకు తెలియదు.
No, no, I understood.
So then I hope the viewers also understand the same way.
Yeah, yeah, yeah. Correct.
I am trying to put it as simple as possible. So ఈ కొవ్వు అనేది ఎలా బ్లాక్ చేయడం వల్ల ఈ ఇన్సులిన్ పనిచేయట్లేదు.
Correct.
సో బ- మన బాడీ ఏం చేస్తుంది మనకి? అరే, గ్లూకోజ్ పెరుగుతుంది, మనం ఇంకా ఎక్కువ ప్రొడ్యూస్ చేయాలని ఇన్సులిన్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది.
హ్మ్.
అప్పుడు దాన్ని హైపర్ ఇన్సులినిమియా స్టేట్ అంటాం అనమాట. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఎక్కువ పెరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఇది ఇన్సులిన్ డయాబెటీస్ రాకముందు మన బాడీలో ఇన్సులిన్ ఆ, చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా మనం చూస్తాం. ఒక్కొక్కసారి ఇక్కడ ఆ, ఈ మడతల్లో ముఖ్యంగా ఎకాంథోసిస్ నైగ్రికన్స్ అంటాం. అంటే బ్రౌన్ పిగ్మెంటేషన్ లాగా వచ్చేస్తుంది.
ఓకే. ఆ!
That is one of the early signs. Even అడోలసెన్స్లో చూడండి, ఆ, అది ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల.
నెక్ ఉన్నట్టుండి సడెన్‌గా నెక్ డార్క్‌గా అయిపోయి.
నెక్లో మీకు ఒక లైన్ లాగా వస్తుంది, ఫోల్డ్స్ లాగా ఉంటాయి. ఈ ముఖ్యంగా ఇప్పుడు ఈ వెయిట్ పెరగటం వల్ల స్కిన్ ఫోల్డ్స్ వస్తాయి.
అవును.
ఆ స్కిన్ ఫోల్డ్స్లో మీకు బ్రౌన్ పిగ్మెంటేషన్ ఒక్కొక్కసారి మీరు ఇక్కడ చూస్తారు. కొంతమంది ఇక్కడ డార్క్ హైపర్ పిగ్మెంటేషన్ ప్యాచెస్ ఉంటుంది.
అవును.
ఇదంతా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్నమాట అది.
ఓ.
సో అగైన్ ఈ ఎక్సర్సైజు, దీనివల్ల మన ఆ కొవ్వు కరిగిస్తాం. దానివల్ల మీకు రిసెప్టార్స్ ఓపెన్ అవుతాయి.
హ్మ్.
మన బాడీలో ఆల్రెడీ ఇప్పుడు డయాబెటిక్లో చాలా మందికి ఇన్సులిన్ తక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. ఎప్పుడైతే ఈ and then on top of it ఈ ఇన్సులిన్ రిసెప్టార్స్ ఫ్యాట్తో కవర్ చేయటం వల్ల మనం బాడీ యూస్ చేయలేకపోతుంది. ఎప్పుడైతే మనం ఎక్సర్సైజ్ చేసామో, ఈ కొ- ఈ కొవ్వు కరిగిపోవటం వల్ల మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే తక్కువ ఇన్సులిన్ కూడా బెటర్గా పనిచేస్తుంది. అంటే we are optimizing whatever little insulin we are producing.
హ్మ్.
అందుకని మనకి మిగతా మందులు వాడే ఆ, అవసరం తగ్గిపోతుంది.
అవసరం తగ్గిపోతుంది. Okay, so ultimately we again came back to the same conclusion that lifestyle is the most important thing.
Exact, Absolutely.
<chuckles> So hypertension again. So హైపర్ టెన్షన్ అంటే usually బీపీ.
Right.
So బీపీ అనేది మనకి ఆ, మీరు ఇందాక ఆఫ్లైన్లో అన్నట్టు మనకి ఫుడ్స్, స్వీట్స్ తిన్నప్పుడు సడన్గా స్పైక్ అవుతుంది, ఆర్ ఎల్స్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు హార్ట్ రేట్ పెరుగుతుంది.
రైట్.
ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి కదా.
రైట్.
సో కామన్గా అసలు ఒక బీపీ మన దగ్గ- మనం హైపర్ టెన్షన్లో ఉన్నాము అనేది ఎలా తెలుసుకోవాలి?
అది అగైన్ ఎక్సలెంట్, మీరు అడిగే క్వశ్చన్స్ చాలా బాగున్నాయి.
<laughs> Thank you so much.
So అంటే these are common things. Hypertension in fact what we call silent killer అంటాం. అంటే చాలామందికి అసలు బ్లడ్ ప్రెషర్ మరీ నూట ఎనభై నూట తొంభై వచ్చేదాకా కొంతమంది తెలియదు.
అవును.
లక్కీగా నూట యాభై వచ్చి కొంతమందికి తలనొప్పి రావచ్చు, వెళ్ళి డాక్టర్ గారు చూపిస్తారు, అప్పుడు పెరిగిందని.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే మరి తలనొప్పి వల్ల బ్లడ్ ప్రెషర్ పెరిగిందా లేకపోతే బ్లడ్ ప్రెషర్ పెరిగి తలనొప్పి వచ్చిందా తెలియదు కదా.
అవును.
సో అక్కడే ఏంటంటే కీ దాన్ని సరిగ్గా కొంచెం మానిటర్ చేసి
హ్మ్.
బ్లడ్ ప్రెషర్ ఖచ్చితంగా సస్టైన్డ్గా ఉందా లేదా చూసి దాన్ని మానిటర్ చేసుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం ఆ, చాలా అవసరం.
హ్మ్.
సైలెంట్ మీరు అన్నట్టు చెక్ చేయించుకోకపోతే చే- అవకాశాలు తక్కువ ఉంటాయి. అందుకే ఫ్యామిలీలో ఉంటే బెటర్ ముందుగానే. ఇప్పుడు అందరూ బ్లడ్ ప్రెషర్ మానిటర్స్ ఎలక్ట్రానిక్ వస్తున్నాయి దగ్గర, మనమే చూసుకోవచ్చు.
అవును. ఇంట్లోనే we can check.
కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుంది, యాంగ్జైటీ వల్ల కూడా బ్లడ్, మీరు అన్నారు, యాంగ్జైటీ వల్ల కూడా బ్లడ్ ప్రెషర్ పెరగచ్చు.
హ్మ్.
ఒకసారి మనం చూసుకుంటాం, అది కొంచెం ఎక్కువ ఉంటుంది. ఆ ఎక్కువ ఉందని కొంతమంది యాంగ్జైటీ పర్సనాలిటీస్ ఉంటారు. ఇది ఎక్కువ ఉందని అయి రెండు మూడు సార్లు చూసుకుని ఇంకొంచెం పెరుగుతుంటుంది అది.
అవును.
సో అలాంటి వాళ్ళకి అందుకే then I say doctor గారి దగ్గరికి వెళ్ళి ఒకసారి చూపించుకోండి, అది will give you better reading.
True. Yeah! So three consecutive days check చేసుకుందాం అంటే యాక్యురేట్‌గా ఉంటుందా? త్రీ కాన్సెక్యూటివ్ వీక్స్ అంటే weekly once for three weeks. Then we can call it a hypertension if we have.
Different weeks అక్కర్లేదు, డిఫరెంట్ డేస్ అంటాను నేను.
Okay.
Different డేస్లో డిఫరెంట్ టైమింగ్స్లో చేసి average more than one thirty five, ఇంతకుముందు వన్ ఫార్టీ ఉండేది, ఇప్పుడు stage one hypertension one thirty ఫైవ్కే అంటున్నాం, more than eighty five.
హ్మ్. okay.
So ninety పైన ఉంటే డెఫినెట్ ట్రీట్ చేయాలి. వన్ ఫార్టీ సిస్టాలిక్, పై దాన్ని సిస్టాలిక్ అంటాం, కింది దాన్ని డయాస్టాలిక్ అంటాం.
హ్మ్.
Systolic more than one forty, diastolic more than ninety ఉంటే డెఫినెట్గా మెడికేషన్స్తో స్టార్ట్ చేసి మిగతా మనం సాల్ట్ తగ్గించడం అనండి, ఊరగాయల్లో ఇప్పుడు మనం తినే పదార్థాల్లో ఊరగాయలు లేకపోతే టేబుల్లో మనం సాల్ట్ యాడ్ చేసుకోవటం తగ్గించుకోవాలి, ఇలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఇలాంటి చేంజెస్ చేసుకొని తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. రైట్. హ్మ్. హ్మ్.
అండ్ మానిటర్ చేసుకొని ఒక్కొక్కసారి మానేసి మెడిసిన్ కంట్రోల్ అయిన తర్వాత మానేసి మానిటర్ చేసుకొని, యంగ్ వాళ్ళైతే అలా కూడా
హ్మ్.
ఓకే.
మీరు it's a kind of that's why మా యాజ్ ఎ పేషెంట్ మనం రెస్పాన్సిబిలిటీ ఎక్కువ తీసుకోవాలి ఇక్కడ. అంటే డయాబెటీస్ ఎలాగ మనం షుగర్ మనం చే- ఇప్పుడు అన్ని మీటర్స్ వచ్చినాయి, షుగర్ చెక్ చేసుకోవడం ఫింగర్ స్టిక్ అంటాం.
అవును. హ్మ్.
అలాగే ఇప్పుడు బ్లడ్ ప్రెషర్ మానిటర్స్ వచ్చినాయి.
అవును.
ఆ బ్లడ్ ప్రెషర్ ఇంట్లో మనం చెక్ చేసుకొని ఎక్కువ ఉన్నప్పుడు యావరేజ్ తీసుకొని అదే చెప్తుంది మీకు మా మెషిన్లోనే నీది యావరేజ్ ఎక్కువ ఉందని చెప్పని.
హ్మ్. హ్మ్.
సో ఇన్ఫ్యాక్ట్ మా మా అక్కడ యూఎస్లో ఇప్పుడు insurance coverage, remote patient monitoring అంటాం మేము, ఇన్సూరెన్స్ కవర్ చేస్తుంది. అంటే పేషెంట్స్కి నేను బ్లడ్ ప్రెషర్ వాళ్ళకి మానిటర్ ఇస్తాను, వాళ్ళు చెక్ చేస్తే నా దగ్గర నా క్లినిక్లో వచ్చేస్తుంది అది బ్లూటూత్ మెకానిజం వల్ల.
హ్మ్. ఓకే.
సో దాన్ని నేను రెగ్యులర్గా మానిటర్ చేసి కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళని ఆ, పిలిచి ఆ, చే- ఇక్కడ ఏంటంటే నేను ఆ, ఆ రెస్పాన్సిబిలిటీ ఏదో ఆ, ఖర్చు లేకుండా మీరే చేసుకోవచ్చు. ఒక Monitor తీసుకొని ఛాన్సెస్ ఎక్కువ ఉన్న వాళ్ళు, రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా చూసుకుంటూ,
Correct. Correct. True. హ్మ్.
that is how we can prevent complication.
So, ఆహ్, అగైన్ ఈ హైపర్ టెన్షన్ కావచ్చు, లేదంటే మీరన్నట్టు లిపిడ్ డిజార్డర్స్ కావచ్చు, or else you know diabetes. All of this థింగ్స్‌కి main reason obesity and extra cholesterol or whatever. One of the main reasons we should say.
Right.
So, ఆహ్, food <chuckles> చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్లీప్ తర్వాత. సో, ఆహ్, స్లీప్‌కి మీరు ఆల్రెడీ మెలటోనిన్ అన్నారు, ఆర్ ఎల్స్ మన లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నారు. బట్ ఫుడ్స్ అనేది ఆహ్, ఇప్పుడు చాలా మారిపోయింది. ఇన్‌ఫాక్ట్ రోటీ తిన్నా మనకి స్టార్చ్ ఉంటుంది, గ్లూటెన్ ఉంటుంది, everything. So, what are the good foods? What are the bad foods?
Again, um, good, it is uh, depends on individual.
ఆ!
Good foods, bad foods, uh, depending on vegetarian, non vegetarian. Vegetarian అయితే సామాన్యంగా స్టీమ్డ్ వెజిటేబుల్స్, లేకపోతే ఇందాక మనం మాట్లాడాం కినోవా ఇట్లాంటివి has got less carbohydrate content.
హ్మ్. okay.
Non వెజిటేరియన్స్లో sea food సామాన్యంగా, uh, అలాగే చికెన్ అంటారు.
హ్మ్. హ్మ్.
Uh, వీటిల్లో uh, మనకి uh, మిగతా డిజీజ్ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి.
Okay. So, red meat is avoidable.
Red, right, exactly,
And sugar drinks are avoidable.
right.
Okay. And
Juices,
don't take.
don't take juices or the beverage is what we call the soda beverage.
<chuckles>
ఇప్పుడు కొంతమంది డైట్ సోడాస్ తాగుతారు. ఇన్ఫ్యాక్ట్ దాంట్లో షుగర్ లేదు కదా, బట్ ఈవెన్ డైట్ సోడాలో కూడా దాంట్లో ఉండే పదార్థం మన మెటాబలిజం ఎఫెక్ట్ చేసి వెయిట్ గెయిన్ చేస్తుందన్న కొన్ని స్టడీస్ కూడా uh, వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
So I say both are evil. If you have to choose the lesser evil, go for the diet or zero calorie అనండి.
హ్మ్. ఓకే.
సో బట్ అవాయిడ్ చేయగలిగితే వాటర్ is the best. అంటే Water, nothing beats water.
Water. Actually, when you stop all these drinks, you feel water is the most tastiest.
Most important, exactly.
<laughs> So coming to um, this foods, actually చాలా మంది డాక్టర్స్ ఫ్రూట్స్ తిన్నా కూడా షుగర్ ఎక్కువ వస్తుంది కదా, సో అవాయిడ్ యాపిల్స్ కానివ్వండి, ఇలాంటివి అవాయిడ్ చేయమని చెప్తుంటారు. మీరేమంటారు?
You know if yes, కొన్ని ఫ్రూట్స్ డెఫినెట్లీ షుగర్ పెంచుతాయి. డయాబెటిక్స్ అనుకోండి, నేను ఫ్రూట్స్ తినొచ్చా అంటారు సామాన్యంగా.
ఆ! హ్మ్.
బనానాలో ఎక్కువ ఉంటుంది, గ్రేప్స్లో ఎక్కువ ఉంటుంది, యాపిల్లో కూడా షుగర్ ఉంటుంది.
హ్మ్.
అగైన్ అక్కడ డయాబెటిక్స్లో వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళ క్యాలరీస్ని బట్టి ఇంత అసలు తినకూడదని కాదు.
హ్మ్.
ఫ్రూట్స్ కొన్ని న్యూట్రిషన్స్ కూడా ఇన్ని పీసెస్ తినొచ్చు ఫ్రూట్స్ అని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
But if you have to డిసెంట్, మీకు వచ్చే షుగరు కేక్ నుంచి వస్తుందా లేకపోతే ఇంకొక స్వీట్ నుంచి వస్తుందా డైరెక్ట్ దానికంటే fruit sugar is always natural sugar కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
That is better than refined sugar coming from any of these processed foods or sweets or delicacies.
హ్మ్. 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 Okay.
So avoid that. If you want to have, if you have a craving, go for the fruit rather than if you have a choice and uh, you know,
హ్మ్. So correct. అయితే stevia, we have stevia leaves and stevia how is, అంటే ఎంత ఎంత గుడ్ అది comparative to other sugar supplements?
right. I think relatively so far మిగతా వాటికంటే stevia has got uh, less uh, side effects అన్నది. Again, again we need more research on this to really conclusively say uh, uh, this is really good or bad అని చెప్పడానికి.
హ్మ్. హ్మ్. ఓహ్!
We need more evidence, I would say. But for now, stevia is still uh, the, the best, exactly.
Thumbs up. <laughs>
Uh, which are out of the artificial sweeteners, that is the best one available అన్నది నా uh, అభిప్రాయం.
Okay. ఇప్పుడు చాలామంది అంటారు కదండి, jaggery and honey can be replacements for sugar.
Right.
So ఇప్పుడు డయాబెటీస్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇన్సులిన్ రెసిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఈ జాగరీ అంటే బెల్లం, ఆ, తేనె, ఇవి రెండు ఆ, మనం స్వీట్నెస్ కోసం ఉపయోగించినప్పుడు అవి మన బాడీలో ఇన్సులిన్ని బూస్టప్ చేస్తాయా?
Um, uh, more likely, uh, any sugar, any food can actually stimulate, will stimulate insulin production.
హ్మ్.
Okay, so whether it is, it doesn't matter, jaggery and how much insulin అన్నది నాకు exact I cannot uh, say, but all food or sugars, carbohydrate, anything will stimulate uh, insulin production.
హ్మ్. హ్మ్. Okay.
So the question is how much, uh, ఇప్పుడు దాన్ని గ్లైసెమిక్ ఇండెక్స్ అంటాం అనమాట.
హ్మ్.
అంటే how fast hour ఇప్పుడు ఈ మీరు తీ తీసుకున్న తర్వాత how fast does this body pro process this sugar అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది మనకి మళ్ళీ ఇది బ్లడ్లో రావడానికి.
అవును.
సో అగైన్ హనీ వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి, And there are disadvantages. Same thing with jaggery. So as but they have to be uh, taken in consultation with the nutrish uh, nutritionist.
హ్మ్.
ఎంత మనం తీసుకోగలము, వాళ్ళ individual situation, it has to be again customized అంటా నేను.
ఓకే. హ్మ్.
వాళ్ళ డయాబెటిక్కా, నాన్ డయాబెటిక్కా.
ఓకే. సో నార్మల్ ఇండివిజువల్స్ అయితే లిమిటేషన్లో ఇవి తీసుకుంటే ఇబ్బంది ఉండదు comparative to refined sugars.
That's correct, exactly.
Okay. So next last and few doubts జనరల్గా మనందరికీ ఉండేవి. ఇప్పుడు చాలామంది వీట్ కూడా వద్దు, మానేసేయండి అంటున్నారు.
Right
మనమేమో తెల్ల అన్నానికి, అందులో ఉండే స్వీట్నెస్కి బాగా అలవాటు పడిపోయాం.
right
So wheat rotis are okay, acceptable, because wheat also మనకి ఆ చిన్న షుగరీ టేస్ట్ ఇస్తుంది కాబట్టి.
palatable ఉంటుంది కాబట్టి.
<chuckles> Correct. So if you have to stop these two, mainly because of the sugar and starch. So ఇప్పుడు brown rice, red rice, black rice hopefully, and jowar, ఇంకా సమ్ అదర్ రోటీస్. అంటే మనకి జోవార్ ఉంది, జొన్న రొట్టెలు, ఇంకా నాకైతే అదే గుర్తొస్తుంది. ఇలా అదర్ Millets and all.
Millets అన్ని.
So <chuckles> ఇవన్నీ నిజంగానే ఆ, ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నంతగా బెటరా మన హెల్త్కి, or else it is just another marketing strategy?
కొత్తగా. I think మీరు ఇందులో ఏదైనా సరే మోడరేషన్లో ఉంటే ఏది తిన్నా పర్వాలేదు నా ఉద్దేశంలో.
హ్మ్. హ్మ్.
రెండోది, ఏది లైక్ చేస్తారు, ఇండివిజువల్ లైకింగ్ బట్టి ఉంటుంది.
హ్మ్.
సి, మీకు ఇన్- మీకు ఫస్ట్లోనే చెప్పాను నేను, ఏది మనం స్టిక్ అవ్వగలుగుతాం. ఒకటి ఇప్పుడు మిల్లెట్స్ అంటే అఫోర్డబిలిటీ, you know ఇవన్నీ ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని అందరికీ అందుబాటులో ఉన్నాయా అంటే, సో ఎవరికి తగ్గట్టు వాళ్ళు వాళ్ళ దాంట్లో వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యుయేషన్లో దీన్ని మనం సస్టైన్ చేయగలం, ఇది మనం లైక్ చేయగలం, ఇది మనం కంటిన్యూ చేయగలం.
హ్మ్. హ్మ్.
That is the key rather than మనం రాగులు తింటున్నామా, మిల్లెట్స్ లేకపోతే వీట్ తింటున్నామా అన్నది My impression.
హ్మ్.
అంటే ఏదైనా ఇప్పుడు మీరు రైస్ తినేవాళ్ళు you switch to brown rice అనండి, obviously not going to eat as మనం వైట్ అని తిన్నామో, మనకి ఇష్టం లేకపోతే బ్రౌన్ రైస్ అని తినం.
ఓకే. హ్మ్. అవును.
ఆబ్వియస్లీ దాన్ని మన కన్ తగ్గిపోయింది. అక్కడే మీరు ఆల్రెడీ సగం మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేశారు.
హ్మ్.
కానీ దీన్ని మనం కంటిన్యూ చేసుకోగలమో అది చూసుకోవాలి. నెక్స్ట్ ఏదో నాలుగు రోజులు చేసి మానేసామంటే it's okay, ఆ టెంపరీగా చేశాను, మళ్ళీ నేను I'm going to back, that is different story.
హ్మ్. హ్మ్.
But maintain చేయాలంటే మాత్రం ఆ, మనం స్టిక్ అయ్యేదాన్ని చూస్ చేసుకోవాలన్నది important.
Okay. So actually today చాలా విషయాల గురించి మాట్లాడారు అండ్ చాలా మాకు తెలియని విషయాల గురించి చెప్పారు. Finally, because you you are from the U S and twenty five years నుండి అక్కడ ఎక్స్పీరియన్స్తో, అక్కడ టెక్నాలజీస్తో రిలేట్ అయి ఉన్నారు కాబట్టి, two more questions and then we will wrap it up. I'm so sorry for taking so much of time.
మీరు చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అడిగారు.
Okay, try me, I have more.
I have to compliment you, you're an excellent interrogator అనాలి.
<laughs> Thank you so much, but I humbly
So I I really enjoyed uh, your questions and I hope I could answer uh, some of the you know what the your satisfaction or viewer satisfaction.
No, we అసలు చాలా Definitely we అంటే ఎప్పుడూ డిస్కస్ చేయని టాపిక్స్ చాలా వరకు డిస్కస్ చేసాం bluntly, because so many people hesitate to say Covid తర్వాత ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రిస్క్ ఉంటుంది అనేది కూడా uh, చాలా మంది doesn't want to point because that creates a tension, but that also creates awareness where we can control ourselves and change our lifestyles to moderate level. So అలా చూసుకుంటే, so coming to the point, టెక్నాలజికల్గా మెడికి స్పెషల్లీ మెడికల్ సైన్సెస్లో యుఎస్ అనేది ఎక్కువ ఫార్వర్డెడ్గా ఉంది కాబట్టి మనకి హార్ట్ డిసీజెస్లో బ్లాకేజెస్, హార్ట్ కార్డియక్ అరెస్ట్ ఇవి ఎక్కువగా చూస్తున్నాం ఈ కాలంలో. వాటికి బ్లాకేజెస్కి మనకి స్టంట్లు వేస్తున్నారు. దీనికి ఫార్వర్డ్గా ఏంటి technologies? Are there any new technologies and new era coming up?
For the heart ఇదంటారా అటు? I think as far as treatment we have already advanced quite a bit. And ఇందాక మనం మాట్లాడాం, ఇప్పుడు ఇంజెక్షన్స్ మాట్లాడాం, మెడికల్ ట్రీట్మెంట్స్ అంటే మెడికలీ ఇప్పుడు ఇవి అడ్వాన్స్.
Like how?
ఇది నిజంగా మనం అనుకున్నట్టు ఈ కొలెస్ట్రాల్ తగ్గించి ఈ ష- ఈ ఇంజెక్షన్స్ ఉన్నాయనుకోండి, వాటి బ్లాకేజెస్ మళ్ళీ ఒకసారి స్టెంట్ పెట్టిన తర్వాత లేకపోతే ఒకసారి బైపాస్ చేసిన తర్వాత మళ్ళీ బ్లాకేజ్ అయ్యే అవకాశం తగ్గిపోయింది కదా.
అవును.
సో వీళ్ళు మనం ఇంటర్వెన్షన్ అవసరం లేదు ఇప్పుడు కంపేర్ టు ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో. మళ్ళీ బ్లాకేజ్ వస్తున్నాయి, మళ్ళీ కొత్త స్టెంట్లు పెడుతున్నారు, లేకపోతే మూడు నాలుగు స్టెంట్లు, తర్వాత ఇది పని చేయట్లేదని మళ్ళీ బైపాస్ సర్జరీలు.
అవును, మూడు నాలుగు స్టంట్లు ఉండిపోతున్నాయి. Yeah.
So ఈ కొత్త మీరు అడిగిన ప్రశ్నకి మెడికల్గా మనం వితౌట్ ఇంటర్వెన్షన్ అవకాశాలు, మెడిసిన్స్ ఎక్కువ పెరుగుతున్నాయి, which is very encouraging.
Okay.
అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం వెయిట్ లాస్, ఇవన్నీ అల్టిమేట్గా వచ్చే ఇప్పుడు వన్స్ వీక్ ఇంజెక్షన్స్ వల్ల డయాబెటీస్ వచ్చి ఈ మనకి ఇండియాలో ఇంకా అంత రాలేదు అనుకోండి. I'm hoping and pray that ఇక్కడ తొందరగా టెక్నాలజీ వచ్చేసి ఆ, అందరికీ అందుబాటులోకి వస్తే ఆ, మనకి ఈ రికరెంట్ ఇంటర్వెన్షన్స్ అవసరం ఉండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది.
ఓకే. సో డెఫినెట్గా ఇంజెక్షన్స్ కానివ్వండి, ఆ కొత్త టెక్నాలజీస్ కానివ్వండి, రావాలి అంటే మీలాంటి డాక్టర్స్ పుష్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. Definitely we'll see a good era in the Indian health systems. And thank you so much for the time and thank you so much for the knowledge today you have shared. We're so happy and delighted to have you in iDream. Thanks a lot.
Thank you, Aparna. You are such a bubbly and lively Interviewer. I have really enjoyed మీ నా నా అదృష్టంగా భావిస్తున్నాను. సో అనుకోకుండా ఈ అవకాశం వచ్చినందుకు వ్యూవర్స్కి నా ధన్యవాదాలు, మీ I dream వ్యూవర్స్కి. మళ్ళీ ఇంకోసారి అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం.
డెఫినెట్గా we will also, మేము మీ ఛాన్స్ మిస్ చేసుకో. మీరు ఎప్పుడు ఇండియాకి వచ్చినా సరే you have to come and visit iDream.
తప్పకుండా.
Thanks lot అండి.
You welcome, Aparna.